మాకు శ్రీకాకుళం జిల్లాలో తులగాం అనే ఒక విలేజ్ అనమాట. ఆ విలేజ్లో మా నాన్నగారు గ్రామ మున్సబు నాయుడు గారు. ఆయన సంగీతంలో బాగా అనుభవం ఉన్న వ్యక్తి.
నా నాన్నగారి పేరండి పూర్తి?
పౌరాణిక నాటకాలు యాక్ట్ చేసేవారు. ఆయన పేరు చంద్రశేఖరరావు. ఆయన నాటకాలు వేస్తూ ఉంటే ఆయన పాటలు పాడుతున్నప్పుడు మేము ఆ పాటలు విని విని ఆ మ్యూజిక్ మీద కాన్సన్ట్రేట్ అయ్యామన్నమాట. పౌరాణిక నాటకాలు ఎక్కువ వేసేవారు మా నాన్నగారు. ఆయన శ్రీకృష్ణుడు వేస్తే కురుక్షేత్రంలో నేను అభిమన్యుడిగాను, తర్వాత ఆయన హరిశ్చంద్ర వేస్తే నేను లోహితాస్యుడిగాను, శ్రీరాముడు వేస్తే లవకుశుడిగా నేను మా అన్నయ్య ఇలా యాక్ట్ చేస్తూ ఉండేవాడు.
ఆహా!
మా చిన్నగారు మా చిన్నాన్నగారు కూడా సురభి కంపెనీలో యాక్ట్ చేసేవారు.
పెద్ద నాటకాల కంపెనీ కదా!
ఆయన చలపతిరావు అని ఆయన యాక్ట్ చేసేవారు మా చిన్నాన్నగారు. అలాగే మా వంశంలోనే మ్యూజిక్ ఉందన్నమాట. అట్లా నాకు వచ్చింది. నేను నా చిన్నతనంలో హై స్కూల్లో చదువుతున్నప్పుడు నేను నాకు ఫీమేల్ వాయిస్ ఉండేదన్నమాట. అప్పట్లో వాయిస్ మెచ్యూర్ అవ్వలేదు. సుశీల్ గారి పాటలే ఎక్కువగా పాడేవాడిని.
ఆహాహా!
సుశీల్ గారి పాటలే పాడుకునేవాడిని. అలాగలాగా పాడుతుంటే పాడుకుంటూ పాడుకుంటూ ఉంటే కొన్నాళ్ళకి నాకు మెచ్యూర్ వచ్చింది వాయిస్, మేల్ వాయిస్ అయింది. అప్పుడు ఇంకెవరు ఘంటసాల గారు ఆయన పాటలే ప్రాక్టీస్ చేసుకుంటూ నర నరాల్లో ఆయన పాటలు జీర్ణించుకుపోయాయి ఘంటసాల గారి పాటలు. అలా పాటలు పాడుకుంటూ నేను విఎల్డబ్ల్యూగా పనిచేస్తుండేవాడిని. అప్పుడు టీచర్గా పనిచేశాను, తర్వాత విఎల్డబ్ల్యూగా పనిచేస్తున్నాను.
ఎంత దాకా చదువుకున్నారు మీరు?
నేను స్కూల్ ఫైనల్ పాస్ అంతే, కాలేజీ వరకు నేను వెళ్ళలేదు. అక్కడ మాకు వసతులు లేవు, అందుకని కాలేజీలో వెళ్ళే అవకాశం నాకు లేకపోయింది.
అవునండి.
కానీ ఎక్కువగా నాకు చదువు కంటే ఈ మ్యూజిక్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంది.
హ్మ్.
అందుకని పై చదువుల కంటే నేను ఉద్యోగం చేస్తూ ఏదో చేస్తానని చెప్పి మా నాన్నంటే అప్పుడు విఎల్డబ్ల్యూ ఉద్యోగం వచ్చింది. విఎల్డబ్ల్యూ ఉద్యోగం చేస్తూ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాం అనమాట. అప్పుడప్పుడు కచేరీలు, నాటకాలు. మొదట్లో ఏంటంటే నేను నాటకాలు వేసేవాళ్ళం. నేను నాటకాలు వేస్తూ ఉన్నప్పుడు లీలారాణి అని ఒక ఆర్టిస్ట్ ఉంది, మీకు తెలుసు, నాగేశ్వర గారితో కూడా యాక్ట్ చేసింది. ఆ అమ్మాయి నేను అక్కడ శ్రీకాకుళం జిల్లాలో నాటకాలు వేసేవాళ్ళం.
హ్మ్.
నేను యాక్ట్ చేస్తూ ఇద్దరు ఆయన ఆవిడ నేను యాక్ట్ చేస్తూ ఉండేవాళ్ళం. నేనే పాటలు రాసి మ్యూజిక్ చేసి నేనే నేను ఆవిడ పాడుకొని స్టేజ్ మీద డ్యూయెట్లు ఫస్ట్ టైం వినియోగించాము శ్రీకాకుళం జిల్లాలో.
ఆహా! సొంతంగా.
మేము స్టేజ్ మీద డ్రామాలో డ్యూయెట్స్, సోషల్ డ్రామాల్లో అది అది చేశాను.
అబ్బో! <laughs> చాలా కొత్త.
అప్పుడు ఆ పాటల పుస్తకాలుగా రిలీజ్ చేస్తే పాటల పుస్తకాలు కూడా సినిమా పాటల పుస్తకాలుగా సేల్ అయ్యి మా శ్రీకాకుళం జిల్లాలో ఇంటింట్లో నా పాటల పుస్తకం ఉండేదన్నమాట.
అబ్బో! అప్పుడు వయసు ఎంతండి మొట్టమొదటి పాట రాసినప్పుడు మీ వయసు?
అప్పుడు నాకు పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి అనుకుంటాను.
హ్మ్.
పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటాయి.
అంటే తెలుగు సాహిత్యం ఏమైనా చదువుకున్నారా ఇంట్లో, లేకపోతే పౌరాణిక నాటకాల నేపథ్యమేనా మీది? తెలుగు సాహిత్యం చదివారా? లేకపోతే ఈ పౌరాణిక నాటకాల అనుభవంతోటి పాటలు రాయగలిగారా?
అనుభవంతో నేను నాకు స్కూల్ ఫైనల్లో తెలుగు నైంటీ నైన్ మార్క్స్ అప్పట్లో తెలుగు రెండు భాగాలు నైంటీ నైంటీ నైన్ అలా వచ్చాయన్నమాట.
హ్మ్. అబ్బో! అప్పట్లోనే. ఆ!
అందుకని సాహిత్యం మీద చాలా అభిరుచి ఉంది నాకు.
హ్మ్.
అందుకని ఇప్పుడు కూడా పాటలు రాశాను, చాలా డివోషనల్ పాటలు ఇప్పుడు కూడా రాస్తున్నాను, రాశాను.
హ్మ్. హ్మ్.
ఆ అనుభవంతో పాటలు రాసి ఆ పాటలు పాడుకుంటూ నాటకాలు వేస్తూ ఉంటే ఒకరోజు ఏమైందంటే నర్సన్నపేట అనే ఊరిలో, డీటెయిల్గా చెప్తున్నాను, నర్సన్నపేట అనే ఊళ్ళో ఒక నాటకం విధివ్రాత అనే నాటకం పినిశెట్టి గారు రచనది.
హ్మ్.
ఆ నాటకంలో నేను హీరో, ఇంకొకరు ఎవరో హీరోయిన్ అలా ఉన్నారు. డ్రామా అవుతుంటే ఒక కీబోర్డ్ ప్లేయరు మా ఆ ఊరు అతనే వాయిస్తున్నాడు, నేను పాడుతున్నాను, స్టేజ్లో జరుగుతుంది. ఎదురుగా బండారు చిట్టిబాబు అని శ్రీకాకుళంలో బెస్ట్ మ్యూజిక్ కంపోజర్ అండి, ఆయన అలా వస్తున్నాడు.
మ్యూజిక్ అవును. అవును.
ఆయన చూసి ఈ హార్మోనిస్ట్ భయపడిపోయి వెళ్ళిపోయాడు, సగంలో వదిలేశాడు.
హ్మ్.
అరే నేను పాడుతున్నాను, ఎవరు నాకు సుత్తి ఇవ్వట్లేదు. అప్పుడు అతని గారికి పని పెట్టి బండారు చిట్టిబాబు వచ్చి వెంటనే పాల్గొని ఆ నాటకాన్ని నడిపించేశారు.
ఓహోహో!
నడిపించిన తర్వాత అతనికి బ్రెయిన్లో పడింది చిట్టిబాబు గారికి, ఎవడు ఈ అబ్బాయి బాగా పాడుతున్నాడు అని చెప్పేసి. నెక్స్ట్ డే మా ఇంటికి వచ్చేసారు, మా నేటివ్ తులగాం విలేజ్కి వచ్చి నువ్వు మా ఆర్కెస్ట్రాలో పాడాలి అన్నారు.
హ్మ్.
అంటే ముందు ఆలోచించాను, తర్వాత ఓకే అన్నాను, వచ్చేసాను. మద్రాసు హైదరాబాద్ వచ్చేసాను, హైదరాబాద్ కాదు సారీ శ్రీకాకుళం వచ్చాను నేను, హైదరాబాద్ మద్రాసు శ్రీకాకుళం వచ్చాను.
హ్మ్. ఆ!
శ్రీకాకుళం వచ్చిన తర్వాత బండారు చిట్టిబాబు గారి ఆధ్వర్యంలోనే పాటలు అక్కడే. అప్పుడే మేము సుకుమార్ ఆర్కెస్ట్రా, రావి కొండలరావు గారు స్థాపించిన ఆర్కెస్ట్రా సుకుమార్ ఆర్కెస్ట్రా.
ఓహోహో! ఓకే.
ఆ సుకుమార్ ఆర్కెస్ట్రా నేను మెయిన్ గాయకుడిగా అప్పుడు ఉండేవాడిని.
ఆ!
అప్పటి నుంచి నేను అంతవరకు వాళ్ళు డ్రామాలకే చేసేవాళ్ళు. తర్వాత నేను వచ్చిన తర్వాత సినిమా పాటలతోటి ప్రోగ్రాం చేయడం స్టార్ట్ చేశాను.
హుహు.
అక్కడే కొన్ని వేల ప్రోగ్రాం చేశాను అనమాట.
హ్మ్.
ఆ ప్రోగ్రాం చేస్తూ చేస్తూ ఉంటుండగానే చిట్టిబాబు గారి మంచి తర్ఫీదైంది, నా వాయిస్ బాగా ప్రాక్టీస్ అయింది. అయిన తర్వాత ఒకరోజు నంద్యాలలో కాంపిటీషన్లు అవుతున్నాయని చూశాను. నంద్యాలలో కాంపిటీషన్లు అవుతున్నాయంటే నేను వెళ్తానంటే ఓకే, మా వాళ్ళందరూ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళి నువ్వు బాగా పాడతావు, నువ్వు సినిమాకు నువ్వు వెళ్తే నువ్వు దంచేస్తావు, నువ్వు అది ఇది అని పల్లెటూరులో ఉన్నారు కదా వాళ్ళందరూ అంటూ ఉన్నారు అనమాట.
<laughs> హ్మ్.
అయితే నేను పాడేస్తాను కూడా వచ్చేసాను. వచ్చేసి నంద్యాల కాంపిటీషన్ వచ్చిన తర్వాత ఎదురుగా జడ్జెస్ ఎవరు తెలిసిందంటే కేవీ మహాదేవును, spbalasubrahmanyam.
chennai లో పాడడానికొచ్చారా? అప్పుడు మీరు శ్రీకాకుళంలో అయినా?
కాదు, నంద్యాలలో. నేను నేను శ్రీకాకుళంలో ఉంటుండగా నంద్యాల కాంపిటీషన్కి వచ్చాను.
నంద్యాలలో పాడారు. ఓకే. అప్పుడు నంద్యా వచ్చారు. ఓకే. ఆ!
వస్తే వాళ్ళిద్దరు జడ్జెస్ అనమాట.
హ్మ్.
జడ్జెస్ అయిన తర్వాత నేను పాడాలనుకున్న పాటలు నూరు మంది పార్టిసిపేట్ చేశారు. నేను పాడాలనుకున్న ప్రాక్టీస్ చేసిన పాటలన్నీ అందరూ పాడేశారు.
హ్మ్.